మంగళవారం సూర్యాపేట మున్సిపాలిటీ కార్యాలయంలో పట్టణ పేదరిక విభాగం మెప్మా ఆధ్వర్యంలో జరిగిన ఇందిరాగాంధీ మహిళా శక్తి అవగాహన సదస్సులో మున్సిపల్ చైర్పర్సన్ పెరుమాళ్ల అన్నపూర్ణ పాల్గొని డ్వాక్రా సంఘాల మహిళలను ఉద్దేశించి మాట్లాడారు.
మంగళవారం సూర్యాపేట మున్సిపాలిటీ కార్యాలయంలో పట్టణ పేదరిక విభాగం మెప్మా ఆధ్వర్యంలో జరిగిన ఇందిరాగాంధీ మహిళా శక్తి అవగాహన సదస్సులో మున్సిపల్ చైర్పర్సన్ పెరుమాళ్ల అన్నపూర్ణ పాల్గొని డ్వాక్రా సంఘాల మహిళలను ఉద్దేశించి మాట్లాడుతూ, స్వయం సహాయక సంఘాలలో పనిచేసే మహిళలు ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్తగా ఉంటారని, వారు ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా రుణాలు పొంది స్వంతంగా వ్యాపారం ప్రారంభించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ మాట్లాడుతూ, సూర్యాపేట మున్సిపాలిటీ ద్వారా 9 గ్రూపులకు మరియు 75 మందికి వ్యక్తిగతంగా 5,20,00,000 రూపాయల రుణాలు మంజూరు చేసే అవకాశం ఉందని, కాబట్టి మహిళలు స్వంతంగా యూనిట్లు పెట్టడానికి ముందుకు రావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మెప్మా ఇన్ఛార్జ్ శ్వేత, సిఓలు, ఆర్పీలు, ఏఎల్ఎఫ్ అధ్యక్షులు, మహిళలు పాల్గొన్నారు.